శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1965లో మొదటి గురుపూజలు గుంటూరు. మొట్టమొదటి గురుపూజలు 1965లో జరిగినాయటండి. వాటి విశేషాలని చెప్తూ ఉన్నారు. 1965 జనవరిలో మాస్టర్ గారి నుండి ఉత్తరము వచ్చినది. జనవరి 11, 12, 13 తేదీలలో గుంటూరులోని అగ్రహారమునందలి కన్యకాపరమేశ్వరి సత్రమున మాస్టర్ సివివి గురుపూజలు జరుగుననియు నేనందు పాల్గొనవలననియు తెలిపిరి. ఈ స్థానము అంతకు పూర్వము ఏడుగొందుల సందులో మొట్టమొదట ప్రేయర్లు నిర్వహింపబడిన మేడకు సమీపమే. చాలా నెలల తర్వాత శ్రీవారి దర్శనమగుటతో పరమానందము కలిగినది. ఇప్పటిదాకా ఉదయమునను సాయంకాలమునను 6:30 గంటలకు ప్రేయరు చేయుడని మాస్టర్ గారు ఆనతిచ్చి ఉండిరి. ఈ గురు పూజలలో ప్రేయరు 2 వేళల ఎందును 6 గంటలకే శ్రీవారు నిర్వహించిరి. సమయము మార్పు చేసిన కారణము నేను వారిని అడిగి తిని. వారు మాస్టర్ సివివి గారే ఈ మార్పు చేసిరని తెలిపిరి. 3 దినములు ఉదయమున సాయంత్రమున శ్రీవారే ప్రసంగించిరి. అప్పటి ప్రసంగాంశ వివరములు నాకేలనో గుర్తులేదు. మాస్టర్ సివివి గారిని పరబ్రహ్మముగా నమ్మి వారిని అంతర్యామిగా దర్శించి తమను తాము వారికి సమర్పించుకొనుడని ఉపదేశించుట మాత్రము నాకు గుర్తు. తోటివారి భుజములపై మీ చేతులనుంచినచో మీ భుజములపై మాస్టర్ సివివి గారు తమ చేతులను ఉంచెదరని వ్రాకుచ్చిరి. వట్టి ప్రేయరే సుమారు గంట సేపు సాగెను. శ్రీవారు ప్రభాకర ప్రవచనముల నుండి కొన్ని భాగములు వినిపించిరి. విష్ణు సహస్రనామ పారాయణము జరిగినది. నిత్య పూజ శ్రీవారే నిర్వర్తించిరి. వేదికపై మాస్టర్ సివివి గారి పెద్ద చిత్రపటము నిలుపబడెను. మాకు ఇంతకుముందు ప్రసాదింపబడిన ఫోటో పెద్దది గావింపబడెను. మధ్యాహ్నమున మాస్టర్ గారే కాక ఇంకనెవరో పెద్దలు మాట్లాడినట్లు గుర్తు. ఎవరో స్పష్టముగా గుర్తువచ్చుటలేదు.
శ్రీ నాగభూషణం గారు, రాఘవరావు గారు, జయరామ శర్మ, కోటేశ్వరరావు మున్నగు వారు పాల్గొనిరి. సుమారు 20 మంది కన్నా ఎక్కువ లేరు. భోజనములు గురుపూజా స్థలమున ఏర్పాటు చేయబడలేదు. స్థానికులైన భక్తులు అస్థానికులైన వారిని తమ ఇండ్లకు అతిథులుగా కొనిపోవుట జరిగినది. అంటే వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళని ఆ ఊరి వాళ్ళు అతిథులుగా తీసుకొని వెళ్ళారటండి అవ్వట భోజనాలు. ఒక పూట రెండవ రోజు కాబోలు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు మాస్టర్ గారిని తమ ఇంట భోజనమునకు ఆహ్వానించిరి. శ్రీవారితో పాటు నన్ను కూడా పిలిచిరి. వారి ఆహ్వానమును కుమారుడగు జయరామశర్మ నివేదింపగా శ్రీవారు సమ్మతించి నన్ను తోడ్కొని వారి ఇంటికి వెడలిరి. రామకృష్ణయ్య గారు నైష్టిక బ్రాహ్మణుడు. వారి ఆచారమును మన్నించిన వారై మాస్టర్ గారు వారొసంగిన మడిధోవతిని బిళ్ళగోచి పెట్టి ధరించిన వారై భోజనమునకు కూర్చుండిరి. మాస్టర్ గారు తనకు ఆతిథ్యమిచ్చుచున్న వారి మనస్సు నొప్పించక వారికి తృప్తి కలిగించిరి. నాకు శ్రీవారి వైఖరి చాలా సంతోషమును కలిగించినదై ఆదర్శప్రాయమైనది. జయరామశర్మయు అతని తల్లిదండ్రులను శ్రీవారికి ఆతిథ్యమొసగుట తమ మహాభాగ్యమని మురిసిపోయిరి. ఒకరోజు రాఘవరావు గారింట భోజనము చేసినట్లు గుర్తు. ఇంకొక ముఖ్య విశేషము సంఘటిల్లినది. శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు గుంటూరు శ్రీ రామనామ క్షేత్ర వ్యవస్థాపక సభ్యులలో ఒకరు. ప్రధాన స్థాపకులకు శ్రీ రాగం ఆంజనేయులు గారికి వీరు పరమమిత్రులు. రామనామ క్షేత్రమున సాధన శాఖ అని వేరుగా కలదు. వీరు నెలకొకసారి రామనామ క్షేత్రమున సమావేశమై తమ సాధనలపై ఉమ్మడి సమీక్షలు జరుపుకొని పెద్దల సూచనలను స్వీకరించుట పరిపాటి. అంతేకాక ఇట్టి సమావేశములలో ఒక మహనీయునిచే ఆధ్యాత్మిక సాధనాపరమగు ప్రసంగము గావింపబడుట పరిపాటి. ఈ సాధనా శాఖ అధ్యక్షులు శ్రీరామ్ శరణ్ శ్రీ కుందుత్తి వెంకట నరసయ్య గారు. వీరు శ్రీరామ సాక్షాత్కారమునందిన మహనీయులు, బహుగ్రంథకర్త, భాగవతోత్తములు. రామకృష్ణయ్య గారు ఒకరోజు మధ్యాహ్న సమయమున 2 గంటల నుండి 3 గంటల లోపు కాబోలు ఈ సాధనా శాఖ సమావేశమునకు మాస్టర్ గారిని ఆహ్వానించిరి.
మాస్టర్ గారిని జయరామశర్మ సమావేశమునకు కొనివచ్చాను. నేను వారిని అనుగమించితిని. రామకృష్ణయ్య గారు శ్రీ నరసయ్య గారికి మిగిలిన సభ్యులకును మాస్టర్ గారిని పరిచయము గావించిరి. నాకు ఇప్పటికీ గుర్తు, మాస్టర్ గారును వారును అభివాద ప్రత్యభివాదములు గావించుకున్న సన్నివేశము నరసయ్య గారెంతో ఆదరముతో మందహాసముతో శ్రీవారిని స్వాగతించిరి. మాస్టర్ గారు ఈ భక్తులెల్లరినీ ఎంతో వినయముతో గౌరవించి వారి కోరిక మేరకు సాధనాపరమైన ముఖ్యాంశములను సెలవిచ్చి సదస్యులకు స్ఫూర్తినిచ్చిరి. కొన్ని పదుల సంవత్సరములుగా సాధన చేయుచు రామనామ క్షేత్ర వికాసమునకై కృషి చేయుచున్న రామభక్తుల నడుమ శ్రీవారు ప్రసంగించిన సన్నివేశము దివ్యమైనది. శ్రీ రాగం ఆంజనేయులు గారును, శ్రీ వెంకటేశ్వర్లు గారును, రామకృష్ణయ్య గారును సంప్రీతులై శ్రీవారికి వీడ్కోల సంగిరి. శ్రీ నరసయ్య గారి అంత్యదినములలో అనంతకృష్ణ గారును నేనును భద్రాచలమున కలిసితిమి. ఇదియు శ్రీవారి సంకల్పమే. శ్రీ రాగం ఆంజనేయులు గారి కుమారుడు రాంపిచ్చయ్య ఇంటర్మీడియట్ చదువు దినములలో అతనికి తెలుగు బోధించు అధ్యాపకులు శ్రీవారు కారు, వేరొకరు. అయినను అతడు వారి క్లాసులను ఎగ్గొట్టి శ్రీవారి క్లాసులలో కూర్చుండెడివాడు. వారి ఆకర్షణ అట్టిది. రాంపిచ్చయ్యలో శ్రీవారిపై గౌరవము, భక్తి అప్పుడే మొలకెత్తినవి. ఆపై శ్రీవారి కార్యక్రమ నిర్వహణమున అతడు పాలు పంచుకున్నవాడాయను. ఈ గురుపూజా మహోత్సవ సందర్భమున మాస్టర్ గారు కూడా ఎల్లరితో పాటు క్రిందనే కూర్చుండిరి. వేదిక అని ప్రత్యేకముగా లేదు. పెద్ద హాలులో ముందు భాగమున మాస్టర్ సివివి గారి చిత్రపటము, ప్రక్కన శ్రీవారు ఆసీనులైరి. ఈ 3 రోజులను సదస్యులెల్లరూ పారస్పర్య సుఖమును, మాస్టర్ గారి సాన్నిధ్య సుఖమును అనుభవించిరి. మాస్టర్ గారు విశాఖ వెళ్ళుటకు ముందుగానే నేను గణపవరము వెళ్ళుట జరిగినది. మాస్టర్ గారి అపార దయ ఎంతటితో, వారి నిరాడంబరత్వము ఎంతటితో, తాను గురువునన్న ఆధిక్య భావమే వారికి లేదు. నాకు వీడ్కోలునిచ్చుటకై వారు గుంటూరు రైల్వే స్టేషన్కు వచ్చిరి. రైలు వచ్చినంత వరకు నాతో కబుర్లు చెప్పిరి.
నేనప్పుడు ఎడమ చేతికి గడియారము డయల్ను ముందలి వైపు ఉండునట్లు ధరించి తిని. మాస్టర్ గారు గమనించి నవ్వుచూ ఇట్లనిరి, ఏం పున్నయ్య, కృష్ణా జిల్లా పెద్ద భూస్వామి పెట్టుకున్నట్లుగా డయల్ను చేతికి ముందు వైపున పెట్టుకున్నావు. శ్రీవారి పలుకులు వినిన అనంతరము ఇక నేను గడియారం డయల్ను చేతి వెనక వైపునకే ధరింపసాగితిని. మాస్టర్ గారి అతి సామాన్య జీవన వైఖరికి నేను ముచ్చట పడితిని. ఒక తండ్రి తల్లి తమ పిల్లవానిని విడువలేక విడిచినట్లుగా మాస్టర్ గారు నన్ను రైలెక్కించి వీడిరి. నేను వారి ప్రేమకు వివసుడనై దానినే స్మరించుచు ఇల్లు చేరితిని. 1965 జనవరిలో జరిగిన మాస్టర్ సివివి గురుపూజలే మొట్టమొదటి గురుపూజలు. తర్వాతి గురుపూజలకు ఇవి నాంది వాచకములైనవి. ఈ గురుపూజలకు విశాఖపట్టణం నుండి శ్రీవారొక్కరే గుంటూరు వేంచేసిరి. అమ్మగారిని పిల్లలను చూడుట పొసగలేదని నేను చింతించి తిని అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఇంకా చెప్తూ ఉన్నారండి. గుడ్ లక్ అను శీర్షికన ఆయా రాసులలో జపింపవలసిన వేదమంత్రములు వానికి తమ ఆంగ్లానువాదములను సంకలనం చేసి మాస్టర్ గారు ఒక చిన్న పొత్తమును ప్రచురించి దానిని అప్పుడు తమ తండ్రి గారగు పూజ్యులకు అనంతాచార్యుల వారికి అంకితమిచ్చిరి. తమ తండ్రి గారిని the seer of the day అని సంబోధించి ప్రస్తుతించిరి. ఇందలి రాశి మంత్రములు మాకు పారాయణీయములై ఆధ్యాత్మిక సాధనలో పూర్వాభ్యాసముల వలన ఏర్పడిన ప్రతికూల వాసనలను క్షాళము చేసి వికాసమును కలిగించుటలో తోడ్పడుచున్నవి. ఈ పుస్తకమును మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ వారు పునర్ముద్రించి 2003 గురుపూజల్లో అమ్మగారిచే ఆవిష్కరింపచేసిరి. పుస్తక పరిమాణము అల్పమే అయినను దీని విలువ అమూల్యము అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇంతటితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము నా అనుభూతులు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.